పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని ఆర్కే గార్డెన్లో నిర్వహించిన మీడియా సమావేశంలో పెద్దపల్లి శాసనసభ్యులు చింతకుంట విజయరమణారావు మాట్లాడుతూ ఎన్నికల ముందు వరంగల్ రైతు డిక్లరేషన్ సభలో రాహుల్ గాంధీ రెండు లక్షల రుణమాఫీ ప్రకటించారని, ఎన్నికల హామీకి కట్టుబడి ఉండి రైతులకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రెండు లక్షల రుణమాఫీ చేయడం జరుగుతుందని, అర్హులైన ప్రతి రైతుకు కాంగ్రెస్ ప్రభుత్వం రుణమాఫీ చేసి తీరుతుందని, ప్రతిపక్షాలు చేసే విమర్శలను రైతులు నమ్మకూడదని కోరారు.
ఆరు నెలలకు ఒకసారి వడ్డీ కట్టుకుంటూ వచ్చేది. మళ్ళీ రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండవ సంవత్సరంలో మూడు లక్షల మూడు లక్షల ఎనభై ఎనిమిది వేల తొమ్మిది వందల ఎనిమిది మంది రైతులకు రైతు రుణమాఫీ చేశారు. అది కూడా ఎంత పదమూడు వందల ముప్పై తొమ్మిది కోట్ల ఐదు లక్షల రుణమాఫీ మాత్రమే మీరు చేసారు. మళ్ళీ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఫస్ట్ ఫేజ్లో పది లక్షల ఎనిమిది వేల చిల్లర మంది రైతుల రుణమాఫీ చేశారు. అదెంత చేశారు? ఆరు వేల ఏడు వందల అరవై మూడు కోట్ల ముప్పై ఎనిమిది లక్షలు చేశారు. మళ్ళీ సెకండ్ ఫేజ్ ఏది అదే నెల రెండు నెలల తర్వాత మన భూమి ఉంటే భార్య పేరు మీద లోన్ తీసుకున్నారు. భార్య పేరు మీద భూమి పట్టా పాస్బుక్ ఉంటే భర్త ఇవాళ తీసుకున్నారు. వాళ్ళు కాకపోతే వాళ్ళ కొడుకు తీసుకున్నాడు ఇవాళ. అట్లా దాంతో ఒక లక్ష డెబ్బై లక్ష ఎనభై వేల అకౌంట్లు ఇవాళ ఆ రకంగా తీసుకున్నారు. కాబట్టి మీ వృధా ప్రయత్నాన్ని మానుకోండి. ఇవాళ బ్రహ్మాండమైనటువంటి రైతు రుణమాఫీ జరుగుతుంది రాష్ట్రంలో. రైతులు ఎవ్వరు కూడా అదరే కూడా ఇళ్ళలో ఉంటా ఉన్నారు. ప్రతి రైతులు ఇక్కడ పెద్దపల్లి నియోజకవర్గంలో ఇరవై ఎనిమిది రైతు వేదిక సెంటర్లు ఉన్నాయి. తీసుకొని ప్రభుత్వానికి నివేదిక పంపించి మళ్ళీ రైతు రుణమాఫీ చేసే బాధ్యత మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిది, కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, ఈ ప్రజా ప్రభుత్వాన్ని. మీ తాటాకు సప్పులకు, మీరు బెదిరింపులకు.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.